మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ మల్లన్న దేవాలయం వద్ద మంచినీటి కొరకు యాదవ సంఘం పెద్దలు శివంపేటలో వెలిసిన శ్రీ భగలాముఖి శక్తిపీఠ స్థలదాత ప్రముఖ సంఘ సేవకులు కలియుగ భగీరథుడు శివంపేట జడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తను బోరు వేయాల్సిందిగా కోరిన వెంబడే నేడు బోరు తిమ్మపూర్ మల్లన్న నూతన మందిరం వద్ద కొబ్బరికాయ కొట్టి బోరుబండిని ప్రారంభించడం జరిగింది. అనంతరం తిమ్మపూర్ యాదవ్ సంఘం సభ్యులు మాట్లాడుతూ పోయిన సంవత్సరం అడిగిన వెంటనే బోరు వేయించడం జరిగిందని, ఆ బోరు బావి లోపల కూడిపోవడం జరిగింది. ఆ బోరు బావి నీరు పోయకపోవడంతో మరో బోరు వేయాలని కోరడం జరిగిందని, కాదనకుండా మాకు ఆయన సొంత డబ్బులతో బోరు వేయించిన జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తను మరవలేమని, ఆయనను ఆ మల్లన్న దేవుడు చల్లంగా చూడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు లింగయ్య యాదవ్, శంకర్ ముదిరాజ్, యాదవ్ సంఘం అధ్యక్షులు శివంపేట ఉప సర్పంచ్ పద్మ వెంకటేష్, పెద్దగొట్టుముక్కల ఉప సర్పంచ్ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కొట్టు కుమార్, కొట్టు, నువ్వు కొట్టు.
ఇంకా నాకు అంటే ఇట్లా మొత్తం దూరం ఇట్లా నుంచి మొత్తం ఇట్లా నేను మొత్తం
నవీన్, వెనక జర్ర వెనక జరిగితే అందరు పడతారు.
నాకు కొద్ది రామచంద్ర కొద్ది బ్యాగ్ అట్లా కొద్దిగా ఉంటే ఇంకా కొంటే మనకు సెట్ అవుతుంది.
వెంకట్ మంచి ఫోన్.
ఇంకా మంచిగా ఉందా ఇప్పుడు?
ఫోటో ఫోటో
మరి కూడా కాదా?
బాగా సిక్ అయినా ఏడూరన్నా. సరే సరే, ఆడ కలుద్దాం.
చాలా బాగుంది.
బొప్పల్లి లేకుంటే నేను ఆడ కలుసుకుంటాం.
వచ్చి ప్రశాంతంగా ఉంటుంది. వచ్చి కూర్చున్న ప్రశాంతంగా ఉంటుంది.
రైట్.